నమస్తే, S8 news కి స్వాగతం. పెద్దాపురం మరియు సామర్లకోట పట్టణం పరిధిలో జరుగుతున్న దొంగతనాల నుంచి ప్రజలు జాగ్రత్తగా వహించాలని తెలియజేసిన పోలీస్ డిపార్ట్మెంట్ కాకినాడ జిల్లా ఎస్పీ వారి ఆదేశాల మేరకు, పెద్దాపురం డీఎస్పీ వారి సూచనల మేరకు సామర్లకోట సీఐ కృష్ణ భగవాన్ రాబో కాలంలో దొంగతనాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలను కోరారు. దసరా సెలవులు రావడంతో చాలా మంది ఇళ్లకు తాళాలు వేసుకుని వేరే ఊర్లు వెళ్ళినప్పుడు దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని, అలా చేసే వాళ్ళు ఎల్హెచ్ఎంఎస్ యాప్ ద్వారా ముందుగా పోలీసుల వారికి తెలియజేస్తే మీ ఇంటికి రక్షణ కల్పిస్తామని సీఐ కృష్ణ భగవాన్ తెలిపారు. కార్యక్రమంలో పెద్దాపురం మరియు సామర్లకోటకు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మా సబ్ డివిజన్ డిఎస్పీ సార్ పర్యవేక్షణలో ఇప్పుడు దసరా సెలవులు 3వ తారీఖు నుండి వస్తున్నాయి కాబట్టి అందరూ కూడా ఆ ఇళ్ళకి తాళాలు పెట్టుకుని పండగలకు బంధువుల ఇళ్ళకి వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలో దొంగతనాలు ఎక్కువగా జరుగుతాయని ముందస్తుగా మా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మేము విలేజ్ వైజ్ కూడా, టౌన్లోను విలేజ్ వైజ్ కూడా ఈ మైకులు పెట్టి అందరికీ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. దానిలో భాగంగానే ఆ నైట్ బీట్లు కూడా స్ట్రెంథనింగ్ చేసి ఇలా అవగాహన అందరికీ అవుతుందని ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క టౌన్లో పెట్టి పబ్లిక్ అవగాహన అయ్యే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రాపర్టీని తాళాలేసి బంధువుల ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రాపర్టీని లాకర్స్లో పెట్టుకోమని చెప్తున్నాం. అవసరానికి మించి ఇంట్లో పెట్టుకోవద్దని చెప్పేసి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ ఏదైనా ఇంటికి తాళం వేసి బయటికి వెళ్ళే క్రమంలో ఈ పోలీస్ వారికి ఇంటిమేషన్ ఇచ్చినట్టయితే లోకల్ పోలీస్ స్టేషన్లో మేము దానికి కెమెరా ఎల్హెచ్ఎం సిస్టాన్ని అందరికీ తెలిసింది, అందరికీ అలవాటైంది. మేము తీసుకొచ్చి పెడతాము, దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోమని చెప్తున్నాము. అదేవిధంగా గేట్ తాళాలు బయటికి కనపడే విధంగా వేయొద్దని చెప్తున్నాం. డే అఫెన్సులు జరుగుతున్నాయి, నైట్ అఫెన్సులు జరుగుతూ ఉన్నాయి. అక్కడికి మా బీట్ని స్ట్రెంథనింగ్ చేసి కంట్రోల్ చేస్తూ వస్తున్నాం. దయచేసి పబ్లిక్ కూడా కోఆపరేటివ్గా ఉంటారని, అదేవిధంగా అవసరానికి మించి ప్రాపర్టీని ఇంట్లో పెట్టుకోకూడదని చెప్పేసి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగ దినాల్లో మీరు మీ తగు జాగ్రత్తలు తీసుకుని మాత్రమే బయటికి వెళ్ళాలని చెప్పేసి కోరుతూ, ప్రజలందరూ కూడా జాగ్రత్తలు ఎవరి ప్రాపర్టీని వాళ్ళు కాపాడుకోవాలని తెలియజేస్తున్నాం. రీసెంట్గా కొన్ని నేరాలు కూడా అయినాయి. ఆ నేరాలు కూడా మేము దానికి స్పెషల్ టీమ్స్ ట్రేస్ అవుట్ చేసాం. కొన్ని ట్రేస్ అవుట్ చేయడానికి ఇంకా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా మీ ప్రాపర్టీని జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందని కోరుతూ, ప్రతి ఒక్కరూ మీడియా సోదరులకి అలాగే పబ్లిక్ అందరికీ కొంచెం అవేర్నెస్ కల్పించాలని కోరుతూ తెలియజేస్తున్నాం.